Hello everyone, welcome back to Syamala Maheshwar Naidu vlogs. ఈ వ్లాగ్ ఏమిటంటే మా పాప birthday, third birthday celebrations. Before night మా పాప చూడు ఏం కావాలి నీ బర్త్డే గిఫ్ట్ అని మా హస్బెండ్ అడిగితే honey cake gold అని అడుగుతుంది.
గోల్డ్ అని cake gold cool cake
నా చిన్న కూతురు పిచ్చిది పాపం, క్లాప్స్ కొట్టుకుంటుంది.
నీకు రప్పంది ఏం కావాలి నీకు?
హ్యాపీ బర్త్డే అంటే చాలా అక్కకి ఎలా హ్యాపీ బర్త్డే చెప్తావు అంటే ఇలా ఇలా అని క్లాప్స్ కొట్టి చూపిస్తుంది. అక్కకి అలా కాదు, ఇటు చెప్పు, నీకు కావాలా హ్యాపీ బర్త్డే, నీకేం కావాలి అని అడుగుతాను చూడు వాళ్ళ అక్క
హ్యాపీ బర్త్డే కావాలా?
బట్టిని.
Happy birthday to you. Happy birthday
చాలా క్లోజ్గా ఉంటారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు.
Happy birthday.
తక్కువ ఏజ్ Difference, ఇంట్లో ఇంకెవ్వరు లేకపోవడం వల్ల పిల్లలు ఇద్దరు బాగా కలిసి ఉంటారు. కొట్టుకునేది అదే మాదిరి కొట్టుకుంటారు, కలిసి ఉండేది కానీ బాగా ఉంటారు. తిండి మాత్రం కంపల్సరీ నా కూతురు షేర్ చేస్తుంది. ఇది నా బర్త్డే, నా పాప బర్త్డేకి నేను ఎడిట్ చేసిండేది. మా పాప బర్త్డే మార్నింగు టిఫిన్ ఐటమ్స్ దద్దోజనం, curd rice, egg rice, pongal with chutney.
Ishika
Birthday girl morning చూడు తలస్నానం చేసి తల ఆర్పుకోమంటే నా దగ్గర కాకుండా ఆ పాపే తల ఆర్పుకుంటుంది.
ఫోటోలు దిలే ఏం దిలే పాప. ఇషి గింగిరాలు తిరుగు.
డ్రెస్ ఫ్రాక్ వచ్చేసి వాళ్ళ పెద్ద మామది ఇచ్చాడు అది.
బట్టియా నువ్వు రెడీగావా?
నా చిన్న కూతురు చూడు అప్పుడే ఫ్రెష్గా నిద్ర లేసింది.
కృతియా
ఓ నైన్ థర్టీ కల్లా లేసింటుంది.
కమాన్.
రమ్మంటే రానే రారు వాళ్ళిద్దరు వీడియోలు ఎక్కి తీస్తానంటే. మా అక్కతో చూడు మా పాప, మా చిన్న పాప మళ్ళీ టైం స్పెండ్ చేస్తుంది మా అక్కతో.
ఇషికా పాప ఏది? కృతికని పిలుచు.
పెద్ద పాపని ఎంతసేపు అడిగినా బయటే రాదు ఆ పాప. నేను రెడీ చేస్తాను రా అంటే వద్దు మమ్మీ నేనే చేసుకుంటాను నాకు వచ్చుని.
కృతి తిరుగు.
సొమ్ము ఒకరిదే సోకు ఒకరిదే అంటే ఇదే. మా అక్క కూతురు డ్రెస్అప్ అయింది నీట్గా. దానికంటే ముందే లేసేసింది, బర్త్డే గర్ల్ కంటే ముందే లేచి ఫ్రెష్గా స్నానం చేసుకొని బట్టలు వేసుకునేసింది, ఫ్రాక్ కొత్త ఫ్రాక్ వేసుకునేసి తిరుక్కుంటుంది. చిన్న కూతురు మాత్రం చాలా లేట్గా లేసింది. నా పాప పెద్ద కూతురు లేసిండేది ఒక నైన్కి అలాగ లేసింటుంది, దానికంటే లేటుగా ఇది లేసింది.
స్మైలీ రౌండ్ తిరుగు, లేచి తిరుగు, ఫ్రాక్ పట్టు.
ఫైనల్లీ ఎట్లో ఒకట్లా జుట్లు వేయించుకునింది. ఆ జుట్టుని ఆ జుట్టు దువ్వాలంటే నా తల ప్రాణం తోక్కొస్తుంది, అస్సలు రెడీనే అవ్వదు ఆ పాప.
ఆడ కూర్చో పైన. ఇషి పైన కూర్చో.
నాకు ఆరాటం ఫోటోలు తీయాలా, నీట్గా రెడీ చేసుకోవాలా నా కూతుర్ని మంచిగా అని. అదేమిటంటే నాకు అస్సలు సపోర్ట్ చేయదు. పూజ చేయమంటే మమ్మీ అది నాకు అందదు మమ్మీ, ఇది అందలా మమ్మీ, నేను ఎట్లా మమ్మీ సాంగ్ పెట్టుకునేను, నేను ఎట్లా మమ్మీ దండం పెట్టుకునేను నాకే చెప్తుంది స్టోరీలన్నీ.
సాంగ్ పెట్టుకో ఇషికా. నేను
బ్లెస్సింగ్స్ తీసుకో దేవుడి దగ్గర అంటే, ఫోటోకి ఫోజులే అంటే అంతే. ఆ పక్క ఈ పక్క తిరుక్కుంటా ఉండేది. చిన్న పాప ఫైనల్గా రెడీ అయింది. ఆ ఫిఫ్టీ రూపీస్ తీసుకునింది నాకు బర్త్డే గిఫ్ట్ ఇది, నేను చాక్లెట్లు తెచ్చుకునేనా ఐస్ క్రీమ్ తెచ్చుకునేనా చెప్పు మమ్మీ అని.
డబ్బులు తీసి తీసి
ఫోటోకి ఫోజ్ ఇమ్మంటే ఆ హెడ్ వాళ్ళ డాడీ చెప్పినాడు ఆ ఫోజు, అదొకటి రొటేట్ చేసుకుంటూ ఉంటుంది, లేకపోతే ఫ్రాక్ పట్టుకొని రౌండ్లు తిరుగుతుంది.
ఇషి రౌండ్ తిరుగు,
ఆ ఫిఫ్టీ రూపీస్ నా రోజంతా పట్టుకునింది వదలకుండా.
తిరుగు ఇంకొంచెం అట్లా పో.
చూడు ఫ్రాక్తో అంతే అలా తిరుక్కుంటుంటుంది, నీ వీడియో తీ మమ్మీ, నాకు ఫొటోస్ తీ మమ్మీ అని.
నువ్వు తిరుగు, అక్క తిరుగుతాను చూడ. తిరుగు.
కృతి
చిన్న పాపను అలా చేయవే అంటే మా పాప కృతిక నాది చూసుకోనింది గమ్మున అక్క అక్క అంట.
బట్టి యూపో కొట్టి అక్క చూడు డాన్స్ చేస్తాను.
షాపింగ్ ఫైనల్లీ షాపింగ్ బర్త్డే కదా, కేక్ కోసం బేకరీకి వచ్చినాము. బేకరీలో కేక్ మేము చూస్తే నా చిన్న నా పాప ఇది తీసి మమ్మీ, అది తీసి మమ్మీ, వాళ్ళ డాడీని అడిగేది ఏ కేక్ కావాలంటే అన్నీ చూపిస్తుంది.
ఏది కావాలి?
అది తీసేయండి, ఇది తీసేయండి, కేక్ తప్పించి కిండర్ జాయిలు, లాలీపాప్లు మొత్తం బేకరీ అంతా చెక్ చేసేస్తుంది. బేకరీ అంతా తిరుగుతుంది.
అదే
మేము ఒక చోట ఉంటే దా అదొక చోట ఉంటుంది. కేక్ చూసే కంటే దాన్ని చూసేదే ఎక్కువ అయిపోయింది నాకు. ఎత్తుక్కుంటా ఎక్కడెక్కడ ఉందిరా ఆ పాప అనేసి. ఇవి కేక్స్ చూసి చూసి మా ఆయన చిన్న పాప బర్త్డేకి ఇక్కడే కేక్స్ ఆర్డర్ ఇచ్చింది.
ఆర్డర్ ఇస్తే ఇస్తారా?
మామూలుగా పెద్ద పాప బర్త్డేకి బయట ఆర్డర్ ఇస్తాను, ఈసారి అడ్జస్ట్ అవ్వాల కుదరలేదు అక్కడ, తొందరగా ఇవ్వమనేసరికి మళ్ళీ బయట ఇచ్చాం ఇక్కడ వేరే చోట. కిన్నర్ జాయ్ తీసుకునేసింది మొత్తానికి. Lollipop, Kinder Joy, cake order ఇచ్చేసాక బయట షూ షాపింగ్, షూస్ కోసం వచ్చినాడు మా వదిన కొడుకు వాడు చిన్నోడు. ఇది బర్త్డే ఫ్రాక్ మా హస్బెండ్ వాళ్ళ డాడీ గిఫ్ట్ చేసిండేది ఇషికాకి, blue colour, sky blue.
తిరిగిసి మమ్మీ కొంచెం,
Actually అది సరిపోతుందా లేదని జస్ట్ ట్రైల్కి వేసిన ఆ రోజు.
మమ్మీ కొంచెం చూడు. ఏయ్ ఇట్లా పెట్టుకో చేతుల, ఏయ్ పట్టుకో చేతులు పట్టుకో.
ఒకవేళ సరిపోకుండా ఉంటే లూజ్ ఉన్నా టైట్ ఉన్నా వేరేది తీపించుకుందాం, వేరేది ఎక్స్చేంజ్ చేసేద్దామని. అది మాత్రం నాకు నచ్చింది మమ్మీ, చాలా బాగుంది ఉన్ని ఇదే ఈ డ్రెస్ నేను ఇప్పను, కావాలంటే ఫొటోస్ తీసుకో, వీడియోస్ తీసుకో, నీకు నేను కోఆపరేట్ చేస్తాను అనేసి.
చిన్నగా కాదు వీళ్ళు తినేది. చేయి ఇట్లా పెట్టుకో.
అస్సలు తీనే తీదు, ఆడుకుంటూనే ఉంటుంది ఆ ఫ్రాక్ని మాత్రం తీయకుండా.
ఏయ్ కూర్చో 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 కూర్చో.
అందుకే నేను అది కానీ పెట్టినలేదు. ఆ చిన్న కూతురు నైన్ థర్టీకి లేచింది, మళ్ళీ టెన్కి లెవెన్కి ఏమో పడుకునింది. ఈవినింగ్ టూ పైన లే ఈవినింగ్ త్రీకి అలా లేసింటుందేమో. లేచినప్పుడు వాళ్ళ అక్కతో కలిసి ఆడుకుంటుంది. ఎంతైనా పిల్లలు ఇద్దరు అట్లా ఆడుకుంటుంటే మదర్గా యాజ్ ఏ మదర్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొట్టుకోకుండా దెబ్బలాడుకోకుండా చూసే చాలా అందంగా అనిపిస్తుంది. అబ్బా పర్వాలేదురా నా పిల్లలు ఇద్దరు కొట్టుకోలేదు, అదొక హ్యాపీనెస్ నాకు మాత్రం. మంచిగా ఇది చేసుకుంటారా అనేసి. నా చిన్న కూతురు బాగా సపోర్ట్ చేస్తుంది పాపం పెద్ద కూతురికి, అక్క అక్క అంట. ఏందో మాట్లాడుతూనే ఉన్నారు వాళ్ళిద్దరు ఎంతసేపు అయినా. Finally cake opening.
నువ్వు వాడు వీడియో తీసుకోకుండా పట్టుకో కొంచెం.
తీసేసిస్తా.
ఈ వీడియో ఓపెన్ చేసేటప్పుడు తీస్తుంటే మా ఆయన నన్ను ఒక్కటే అరిసేది. పిల్లల్ని చూసుకు వాళ్ళు పెరిగేస్తారు. రసమలై కేక్ ఇది. హ్యాపీ బర్త్డే ఇషిక. ఇది వన్ కేజీ, ఇంక సపరేట్ హాఫ్ కేజీ తెప్పించింది. మామూలుగా ఊర్లో పిల్లలందరినీ పిలిచి మంచిగా పల్లిలో ఉన్నంత కాడికి సెలబ్రేట్ చేస్తాంటే ఈసారి లేట్ అయిపోయింది. మా బయట వెళ్ళి షాపింగ్కు చూసుకొని ఇంటికి వచ్చేలోపు లేట్ అయిపోయింది చాలా.
ఇషి చూడు ఇష్క
లాస్ట్లో లాస్ట్ మినిట్కి వచ్చినారు వీళ్ళు. అడుక్కొని అడుక్కొని చెప్తే మళ్ళీ ఒక వీడియోకి వచ్చినారు ముగ్గురు. పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకు వీడియోలు తీయాలంటే అంత ఈజీ పని అస్సలు కాదు.
మమ్మీ కళ్ళు చూడండి ఒకరన్నా.
ఒకరుంటే ఒకరుండరు. కేక్ కోసం మాత్రం పిలిచక ముందు అందరూ వచ్చేసినారు రౌండ్గా తిరిగేసి.
బట్టి అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
రమ్మనకు పోయినా కానీ వచ్చేస్తారు కేక్ చుట్టుకరం. నా కూతురు చూడు మళ్ళీ విషెస్ చెప్తుంది వాళ్ళ అక్కకి, హ్యాపీ బర్త్డే అక్క అని.
Thank you.
ఇషిక అప్పటికే లేట్ అయిపోయింది, నిద్రపోతున్నారు కార్లో అందరూ. హడావిడిగా కోయి చేసిన తెచ్చిన కేకులు వేస్ట్ అయిపోతాయని ఇషికాని జుట్టు వేయించుకోమన్నా కానీ జుట్లుగానే వేయించుకోవాలి, వదిలేస్తే అట్లే ఇంకా వదిలేలే కేక్ కట్ చేసి ఇంక మళ్ళీ పడుకునేస్తారు అనేసి. అప్పటికే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందేమో.
చూడు ఇష్క, thank you అన్నా.
వాళ్ళ అన్నతో వాళ్ళ అన్న ఇషాన్, ఇషిక, ఇషాన్, కృతిక, చైత్ర, అద్వైత మా పిల్లల పేర్లు. ఇషిక బర్త్డేకి మామూలుగా హడావిడంతా ఇషాన్దే ఉండేది. అందరినీ పిలుచుకొని వచ్చేది కానీ, కేక్ సప్లై చేసేది కానీ, చెప్పేది కానీ, ఇషికాకి స్కూల్లో చాక్లెట్లు ఎత్తికి ఇచ్చేది అందరినీ.
ఇందామా కేక్ కేక్
పెద్దరికం తీసుకుంటాను పాపం ఈరోజు, ఈసారి కుదరనేలా. ఇషికాది ఇది third birthday, third birthday celebrations. Second birthday చాలా బాగా చేసుకున్నాం. కేక్ అయితే చాలా అంటే చాలా బాగుండింది అప్పుడు.
తిన్ని
ఇది రసమలై కేక్ చాలా బాగుంది టేస్ట్. పైనాపిల్ కేక్ ఒకటి, రసమలై కేక్.
నీకు కొంచెం ఇసుక నోట్లో పెట్టు.
పైనాపిల్ ఆ రోజు నైట్కి అయిపోయింది, కొంచెమే హాఫ్ కేజీ కాబట్టి.
కాబట్టి ఇసుక
రసమలైగా నైట్ మా పిల్లలు ఎంత ఫాస్ట్గా తినేసినారంటే కేక్ వాళ్ళంతా
Happy birthday to you, happy birthday to
వెంట వెంటనే cup బాగుంది మమ్మీ, నచ్చింది mummy అనేసి. నేను మా ఆయన డిస్కషన్లోనే ఉంటాం ఎంతసేపు, ఏందో ఒకటి మాట్లాడుతానే. రా రా వచ్చి కేక్ కట్ చేద్దాం, పాపను బ్లెస్ చేద్దామని.
happy birthday to you.
ఈ పాపడు తెచ్చి వేస్ట్ ఏమో కేక్ అంతా ఖరాబ్ అయిపోయింది. చూసాకేమో బాగా అనిపిస్తుంది కానీ గ్రాండ్గా అట్లా పడతా అంటే చమ్కీలు కేక్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఊపి ఊపి నా కొడుకు నేను
అంతా పడిపోయి అప్ప అట్లా అంటాడంట, అట్లా ఎట్లా
మా పాపను రా అంటే కృతిక అసలు రాలా, మా దగ్గరికే రాకుండా దూరం నిల్చుకునేది. ఫైనల్గా వచ్చిందబ్బా, ఈ వీడియోలో వచ్చింది. ఆ హెయిర్తో ఇషిక మొహమే కనిపించలే సరిగ్గా. ఉండి ఇషిక తీస్తానంట, వాళ్ళన్న కేక్ పెడుతుంది, బ్లెస్సింగ్ తీసుకోమంటే తీసుకో వాడు ఫస్ట్ చైన్ ఇస్తా అని చెప్పి లాస్ట్కి చైన్ కానీ ఇవ్వకుండా ఆ పాప కేక్ పూసేసినాడు.
ఏయ్ బాగా హ్యాపీ బర్త్డే ఇసుకోమని ఇసుకోమని
బ్లెస్సింగ్ తీసుకో ఇషిక అంటే బ్లెస్ మాత్రం బాగా చేస్తాడు, గిఫ్ట్లు ఏమి ఇయ్యడు కానీ బ్లెస్సింగ్స్ మాత్రం మంచిగా ఇస్తాడు.
అక్షింతలండి పాప కాళ్ళకి మొక్కల్లా
ఇషిక బ్లెస్సింగ్ తీసుకోవడం అంటే చాలా బాగా తీసుకుంటుంది, గుడ్ గర్ల్ లాగా. నాకు భలే నచ్చుతుంది ఆ పాప. ఎవరైనా బ్లెస్సింగ్ తీసుకున్నా పెద్దోళ్ళ దగ్గర అంటే ఎంత బాగా తీసుకుంటుందో, నెట్టిగా కాళ్ళు మొక్కుకొని వాళ్ళ దగ్గర.
గమ్మునండ్రా.
నా చిన్న కూతురు దిగి అంటే దిగనే దిగదు.
మేము డ్రెస్సెస్ కానీ సరిగా ఇలా షాపింగ్ నుంచి వచ్చినాము, బయట నుంచి అంతే అదే అదే మొహాలతో అట్లే ఉండవు. ఆ రోజు ఇంక మళ్ళీ మరుసటి రోజు మా పాప బర్త్డే సెప్టెంబర్ ఫిఫ్త్ వచ్చింది. ఈసారి ఏం అంటే వినాయక చవితి వెంట వెంటనే వచ్చేసి ఇంక వినాయక చవితికి ఊర్లో అంతా ఇనిషియేటివ్ అంతా మా హస్బెండే, ఇంకెవ్వరు సరౌండింగ్స్లో లేక. మా అక్క తను పెద్దమ్మ, ఇషిక పెద్దమ్మ, ఓన్ సిస్టర్, ఓన్ పెద్దమ్మ.
ఇషి మమ్మీ కలిసుడు కిందికి వంకోలే నువ్వు గోబక.
ఫోటో తీసుకోమంటే తినింది తినింది ఆ పాప.
ఇషి మమ్మీ కలిసున్నా.
జుట్టు వేయించుకోకుండా సరిగ్గానే ఫొటోస్కి రాలా, వీడియోస్లోనూ సరిగ్గా ఉండలా.
ఏయ్ ఏయ్ మమ్మీ కలిసుడు.
ఆ హాఫ్ ఫేస్ కనిపిస్తుంది అంతే. ఆ పాప కళ్ళే నాకైతే అసలు కనిపించిన కళ్ళు.
అయినా అమ్మా
వీడే మా వదిన కొడుకు చిన్నోడు, రావాలా వద్దా, కేక్ తినిపించాలా వద్దా అని ఉంటాడు. బ్లెస్ చేయమండి చూడు.
ఏం చేస్తున్నావు రా పాప, నువ్వు కొట్టేలాగా చేస్తావు.
ఇషిక మా బెస్ట్ ఫ్రెండ్ ఈ పాప, ఎప్పుడు తన దగ్గరే ఉంటుంది. స్కూల్ ఎగ్గొట్టేసి మరి వాళ్ళ చెల్లికి తినిపిస్తుంది కేక్ కృతిక, వాళ్ళ నానమ్మ, వాళ్ళ చిన్న బావ. మామయ్య లేరు ఈసారి, మామయ్య మదనపల్లిలో ఉన్నారు. మేము మదనపల్లి నుంచి వచ్చాము, బట్ మామయ్య రే తర్వాత వస్తామన్నారు. అన్న చెల్లెళ్ళ అక్కలు అంతా వాళ్ళ నానమ్మ బ్లెస్ చేస్తుంది. ఇషికాకు వాళ్ళ నానమ్మ అన్న చాలా ఇష్టం. ఇది ఫైనల్లీ మా ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ. ఇద్దరు అమ్మాయిలు, మేము. మా అక్క ఫోటో తీసుకోమంటే మా అక్క బాగుండదు, లేకపోతే ఇషిక బాగుండదు. ఇది ఇంకొక పాప సరిగ్గా అసలు ఫొటోస్ తీసేకే రాలా. ఓ మాత్రం బాగా బ్లెస్ చేస్తున్నాడు వాళ్ళ బావ, చిన్న బావ, వాళ్ళ బాబాయ్. ఫేసెస్ అంత క్లియర్గా కనిపించలే కొంతమందివి. నా చిన్న కూ నా పెద్ద కూతురి ఫోటోషూట్ ఒకే ఒక ఫోటో, రెండు ఫోటోలు ఉన్నాయి అంతే. అదొక డ్రెస్లో ఒక ఫోటో, ఈ డ్రెస్లో ఒక photo. Thanks for watching, bye bye.